కనేకల్ పోలీస్ స్టేషన్ పరిధిలో రెండు నాటు తుపాకీలను పోలీసులు స్వాధీనం చేసుకున్నట్లు రాయదుర్గం రూరల్ సీఐ వెంకటరమణ శనివారం రాత్రి 8 గంటల సమయంలో ఒక ప్రకటనలో తెలియజేశారు. కనేకల్లు మండలంలోని సొల్లాపురం సమీపాన పొలంలో రెండు నాటు తుపాకీలు గుర్తు తెలియని వ్యక్తులు పడేసిన సమాచారం అందుకుని ఘటనా స్థలానికి చేరుకుని వాటిని స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. ఘటనపై క్రిమినల్ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు. లైసెన్సులు లేకుండా ఆయుధాలు కలిగి ఉండడం నేరమన్నారు. తుపాకులు, పేలుడు పదార్థాలు ఇళ్లల్లో కానీ పొలాల్లో కానీ ఎక్కడైనా సరే కలిగి ఉండరాదన్నారు. వన్యప్రాణులను వేటాడడం నేరమన్నారు. అటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని కూడా ఆయన హెచ్చరించారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.